మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
నిర్మల్ జిల్లా బాసర త్రిబుల్ ఐటీలో పీయూసీ రెండవ సంవత్సరం చదువుతున్న స్వాతిప్రియ సోమవారం ఉదయం ఫ్యాన్కు ఉరివేసుకొని బలవన్మరణానికి పాల్పడింది. విద్యార్థులు సిబ్బందికి తెలియజేయగా వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆస్పత్రికి తరలించారు. మృతి చెందిన విద్యార్థిని నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం పెర్కిట్ గ్రామానికి చెందిన స్వాతిప్రియగా గుర్తించారు. విషయం తెలుసుకున్న విద్యార్థిని స్వాతిప్రియ కుటుంబ సభ్యులు బాసర త్రిబుల్ ఐటీలో విద్యార్థిని మృతిపై తల్లిదండ్రులు ఆందోళన చెందారు. తమ కూతురు ర్యాగింగ్కు బలైందంటూ హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని, దానికి పోలీసులు సహకరిస్తున్నారంటూ స్వాతిప్రియ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. మేము రాకముందే శవాన్ని హాస్పిటల్ మార్చురీకి ఎందుకు తీసుకువచ్చారని స్వాతిప్రియ తల్లి పోలీసు గల్లా పట్టుకుని నిలదీసింది. సీనియర్ విద్యార్థి వేధింపుల వల్లే నా సోదరి చనిపోయిందని త్రిబుల్ IT విద్యార్థిని స్వాతిప్రియ ఆత్మహత్యపై మృతురాలి సోదరుడు స్పందించాడు. తన సోదరిని సీనియర్ విద్యార్థి వేధించడం వల్లే ఆత్మహత్య చేసుకుందని మృతురాలి సోదరుడు బజరంగ్ ఆరోపించారు. ఓ సీనియర్ విద్యార్థి రోజు ఫోన్ చేసి వేధింపులకు గురి చేసేవాడని, ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్, వార్డెన్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వాపోయాడు.
మస్తు క్లెవర్ అమ్మాయి, మంచిగా చదువుతుండే, ఆటలలో అన్నిట్లలో హుషారు ఉండే చిన్నప్పటి నుంచి. ఇక్కడికి వచ్చి పద్నాలుగు సంవత్సరాలు వాళ్ళు వచ్చి, వాళ్ళు ఇది ఒక అక్క, ఒక తమ్ముడు, ఆమె ఒక పాప మాత్రము మంచి అమ్మాయి, అన్నిట్లలో హుషారు ఉన్నది ఆమె. వెహికల్ నడిపించుడు కూడా మంచిగా నేర్చుకున్నది, వెహికల్ కూడా మంచిగా నడిపిస్తుంది, చదువుతుంది. ఇక్కడ మోడల్లో కూడా చదివింది ఆమె, ఇంతకుముందు ప్రైవేట్ స్కూల్లో చదివింది.
అంటే ఎందుకోసం చనిపోయిందని ఏమైనా తెలిసిందా?
ఏం తెలియలేదు, అది ఎట్లా జరిగిందో అసలు మాకు అర్థమైతలేదు. కానీ అలా వాళ్ళ ఫ్యామిలీ కూడా అందరు మంచి వాళ్ళు, వాళ్ళు ఒక్క మాట కూడా వాళ్ళు బయట ఇట్లా అనుకున్నది లేదు, ఏం లేదు. వాళ్ళు పిల్లలను ఎంత మంచిగా చూసుకున్నారంటే అంత మంచిగా చూసుకున్నారు వాళ్ళు. పద్నాలుగు సంవత్సరాల సంది వాళ్ళు ఎంత ఉన్నారు.
చదువుతుంది. కాకపోతే అక్కడ మేనేజ్మెంట్ చక్కగా లేక అక్కడ మా సిస్టర్ ఇప్పటిదాకా కంప్లైంట్ అక్కడ హాస్టల్ వాళ్ళకి ఇప్పటిదాకా రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోలేదు. అక్కడ సీనియర్స్ అబ్బాయిలు జూనియర్లకు బాగా టార్చర్ అని పెడుతున్నారు. ఇంకొకటి అక్కడ ఏ విషయం చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు. ఏ చెప్పినా వాళ్ళదే, మేమే చెప్పినట్టు వినాలన్నట్టు మేము ఏం ప్రాబ్లం చెప్పినా మా అసలు పట్టించుకుంటలేరు వాళ్ళు. అక్కడ మేనేజ్మెంట్ చక్కగా లేకని ఇది అంతా అయింది. వీళ్ళు అయినా కూడా అక్కడ సూసైడ్ చేసుకున్న మా సిస్టర్ని వీళ్ళు అక్కడ నుంచి డెడ్ బాడీని ఇక్కడ తీసుకొచ్చారు. మమ్మల్ని ఇన్ఫార్మ్ చేయలేదు. నేను టెన్ మినిట్స్లో నేను అదే ఆ త్రిబుల్ ఐటీలో గేట్ ముంగట నేను నిలబడి ఉన్నా, అయినా కూడా నాకు చెప్పకుండా తీసుకొచ్చారు. మమ్మల్ని మా ముంగటనే అంబులెన్స్లో తీసుకొచ్చారు. మేము ఆపండి ఆపండి కూడా అంటే అనలేదు. దీంట్లో బాసర్ ఎస్ఐ గారు కూడా ఉన్నారు. బాసర్ ఎస్ఐ గారు ఇప్పుడు మా దగ్గర ఉన్నారు. మీకు పొద్దు నుంచి ఫోన్ చేస్తున్నా మీరు వస్తలేరు. బాసర్ ఎస్ఐ గారికి మేము పొద్దు నుంచి అక్కడ మేము ఎయిట్ ఓ క్లాక్ నుంచి వెయిట్ చేసినా బాసర్ ఎస్ఐ గారు వస్తలేరు. మొత్తం చేసింది ఆ కాలేజ్ అతను మేనేజర్ ఒకటి, ఆయన హెడ్ మాస్టర్ ఎవరు ఉన్నారు ఇన్ఛార్జ్, ఆయన వాళ్ళ వార్డెన్ మేడం భవానీ మేడం అంట, ఆ భవానీ మేడం ఈ ఫోర్ మెంబర్స్ చేసి మా సిస్టర్ని చంపేశారు. కావాల్సి ప్లాన్ ఇచ్చి చంపేశారు. అక్కడ సీనియర్ అబ్బాయి మా సిస్టర్ని ఒకరిని రోజు నువ్వు నైట్లో నాకు ఫోన్ చేయు అది చేయి చెప్పేసి బెదిరించినా ఈమె పోయి కంప్లైంట్ ఇచ్చినా కూడా వీళ్ళు పట్టించుకోలేదు. వీళ్ళ మొత్తం స్కామ్ చేసేసి అక్కడ నుంచి మా చెల్లెల్ని చంపేశారు. దీంట్లో బాసర్ ఎస్ఐ నేను పొద్దు నుంచి పిలుస్తున్నా, బాసర్ ఎస్ఐ గారు ఎందుకు వస్తలేరు మా ముంగట్టు, నాకు ఇప్పటికి అర్థం కాలేదు. మరి
మీకు ఏమైనా చెప్పిందా మరి ఇప్పటిదాకా?
మా మా చెల్లెలు ఏం కూడా చెప్పాలి నాకు. ఈ రోజు పొద్దున కూడా మాట్లాడింది ఫోన్ చేసి, నేను ఏం చేస్తున్నా అంటే టిఫిన్ చేసినా, నేను కాలేజీకి వెళ్తున్నా, నాకు ఈ రోజు రెండు ఎగ్జామ్ ఉన్నాయి, రేపు మూడు ఎగ్జామ్ ఉన్నాయి, తర్వాత రెండు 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 రోజు ఎగ్జామ్ ఉన్నాయి, సండే రోజు రండి మీరు, నేను బయటకు వస్తా అవుటింగ్ వెళ్దామని కూడా ఫోన్ చేసి చెప్పింది మాకు. అంత చెప్పినా కూడా మాకు ఈరోజు సెవెన్ థర్టీకి మాట్లాడింది. ఈ రోజు మార్నింగ్ సెవెన్ థర్టీకి మాట్లాడింది. అందరు వెళ్ళినాక కూడా మరి మేము రూమ్లో వెళ్ళినాక వీళ్ళు అంటారు, అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ పోలీస్ వాళ్ళు కానీ వాళ్ళ కాలేజ్ వాళ్ళు కానీ రూమ్లో ఎక్కడ సామాన్ అక్కడనే ఉంది. ఆమె ఉరేసుకున్నప్పుడు నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి. ఆమె ఉరేసుకున్నప్పుడు ఎక్కడక్కడ ఉన్నాయి. మేము వెళ్ళేసరికి ఎక్కడక్కడ తీసేసిరు, చైర్ జరిపేసిరు, అది జరిపేసిరు, ఆమె బట్టలు అన్ని తీసేసిరు. మరి వీళ్ళే అంటారు ఈమె బ్యాగ్లా ఈమె బెడ్ కింద ఈమె రాసిన లెటర్లు అన్ని దొరికినాయని. మేము వచ్చే వరకు మీరు ఎందుకు తీసిరు లెటర్లు, మేము వచ్చే వరకు మా పాప బ్యాగ్ మీరు ఎందుకు ముట్టిరు అని నేను అడుగుతున్నా. మీరు ఎందుకు ముట్టిరు మా బ్యాగ్? మా బ్యాగ్ ముట్టాల్సిన అవసరం లేకుండే మీరు మీరు చెప్తున్నారు ఇప్పుడు ఐదు పేజీలు ఇస్తున్నారు, మేమే తీసుకున్నాము, మీ పాప ఇట్లా రాసిచ్చిందని. మరి మీ మీ కాలేజీ కూడా ఏమైనా రాసిండొచ్చు కదా, మీ కాలేజ్ గురించి రాయింది ఎందుకు ఊరేసుకున్నారు అనవసరంగా? కావాలిచ్చి స్కామ్ చేసి చంపేసిరు.